రాష్ట్ర చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక గొప్ప విజయాన్ని సాధించింది. ఎలాంటి విజయం అంటే ఇది నా భూతో నా భవిష్యత్తు. మళ్ళీ ఇలాంటి విజయం సాధించడానికి ఎంతో కష్టపడాల్సినటువంటి సమయం ఉంది. అలాంటిది మనకు తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు మరియు నాయకులు మన దగ్గర ఉన్నారు. మరి ఈ విజయంలో ఎలా వీళ్ళ సెలబ్రేషన్ ఎలా చేసుకుంటారో కనుక్కుందాము. మన దగ్గర జ్ఞానేశ్వర్ గౌడ్ అన్న గారు ఉన్నారు. నమస్తే.
90TV channel వారికి నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ప్రజలు ఏదైతే నమ్మకాన్ని పెట్టుకొని ఈరోజు గెలిపించారో శ్యాంబాబు గారిని, ఆ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే వాగ్దానాలు చేసినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ, మరి అహంతో ఉన్నటువంటి కూడినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల యొక్క అహంభావాన్ని, అహంతో ఉంటే అహాన్ని అతం చేసేటువంటి ఇష్టాన్ని ఈరోజు జనమందరూ కూడా చూపించారు. ఆ యొక్క విజయాన్ని మేమందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఈ యొక్క మండలంలో ఎన్నడూ లేనటువంటి విధంగా గత 50-100 సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి ఈరోజు మండలంలో మెజార్టీ రాలేని పక్షంలో ఈరోజు 400 ఓట్ల మెజార్టీతో ఈరోజు రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ వైఎస్ఆర్ గవర్నమెంటే రావడం, మెజార్టీ రావడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు ప్రజలందరూ కూడా అహంతో ఉన్నటువంటి నాయకత్వాన్ని గద్దె దింపారు. ఆ అహాన్ని హతం చేసిందనేటువంటి ప్రజల నమ్మకంతో ఎన్నికల మేనిఫెస్టో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తారని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నాం.
శ్యాంబాబు గారికి ఎమ్మెల్యే టికెట్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చెప్పి ఆ రోజు మీరు మాట ఇచ్చారు. మాట ఇచ్చిన దాని ప్రకారమే మీరు మరి మాట కట్టుబడి ఇంత గొప్ప విజయాన్ని సాధించారు. ఎలా అనిపిస్తుంది మీకు?
ఈరోజు ఒక మంచి నాయకుడు, జిల్లాలో ఏకైక కుటుంబం బీసీ నాయకుడు, ఆ నాయకత్వంలో మనమందరం కూడా బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలంటే ఆ నాయకుని నాయకత్వాన్ని బలపరిచే విధంగా మనమందరం కూడా ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత తీసుకొని ఈరోజు వెల్దుర్తి మండలం అయితేనేమి, వెల్దుర్తిలో 1800 మెజార్టీ ఈరోజు వచ్చిందంటే ప్రజలందరూ కూడా, రైతన్నలు, సోదరి సోదరి మనులందరూ కూడా ఆ యొక్క సహాయ సహకారాన్ని, గొప్ప విజయాన్ని అందించి ఈరోజు 1800 మెజార్టీని అందించి ఈ మండలంలో ఉన్నటువంటి చిన్న మెజార్టీని తరిమికొట్టి ఈరోజు 400కు మెజార్టీగా రావడం అనేది మాకు హర్షించదగ్గ విషయం. దాన్ని మేము ఈరోజు ఏదైతే నమ్మకంతో ఉన్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అనేకమైనటువంటి అభివృద్ధి పథకాలను ముందుకు తీసుకొని వస్తూ ఆ సమస్యలు గ్రామాల్లో కానీ, ఊర్లో మండల హెడ్ క్వార్టర్లో కానీ ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి సహకరించినటువంటి వెల్దుర్తి మండల ప్రజలు, వెల్దుర్తి గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా తరఫున, శ్యాంబాబు గారి తరఫున అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసాన్ని తరిమి కొట్టడానికి రండి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీ.